ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. అబ్రహాము జీవితము అనే శీర్షిక క్రింద అబ్రహాము యొక్క విశ్వాస జీవితములో నుండి మరపురాని ఘట్టములను మీ ముందు ఉంచుచూ ఉన్నాను. నేటి వీడియోలో ఆ కనానీయుణ్ణి చూచిన తరువాత అబ్రహాము దేవుణ్ణి చూచాడు అనే అంశమును ఈ వీడియోలో మీతో పంచుకుంటాను. దేవుడు అబ్రాహామును పిలిచిన సంగతి మనకు తెలుసు. ఆ పిలుపు అందుకొని అబ్రాహాము బయలుదేరి కానానుకు వెళ్ళిన సంగతి కూడా మనకు తెలుసు. ఈ విషయం ఆదికాండము 12 అధ్యాయము మొదటి 5 వచనాలలో మనం చూస్తాం. అయితే ఆ తరువాత 6వ వచనములో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అదేమిటంటే అబ్రాహాము ఒక కానానీయుణ్ణి చూచాడు. ఆ విషయాన్ని మనం చదువుదాం. అప్పుడు అబ్రాహాము షెకెమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. దేవుడు వాగ్దానం చేసిన కనానునకు అబ్రాహాము వచ్చేశాడు. వచ్చేసిన తర్వాత ఆ దేశములో అబ్రాహాము కలియదిరుగుతున్నాడు. ఆ దేశమంతా సంచారం చేస్తూ ఉన్నాడు. అలాగు సంచారము చేసి షెకెమునందలి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు వచ్చాడు. అక్కడే ఆ ఆసక్తికరమైన సన్నివేశము చోటు చేసుకుంది. అక్కడ అబ్రహాము ఒక కనానీయుణ్ణి చూచాడు. మన తెలుగు బైబిల్లో అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి అని ఉన్నది. అయితే ఇంగ్లీష్ బైబిల్లోను హెబ్రీ బైబిల్లోను ఒక కనానీయుడు అనే మాటను మనం చూస్తాం. And Abraham passed through the land unto the place of Shechem, unto the plain of Moreh, and the Canaanite was then in the land. అక్కడ the Canaanite అని కింగ్ జేమ్స్ వెర్షన్లో మనం చూస్తాం. అలాగే మూల హెబ్రీ భాషలో కూడా ఏకవచనమే కనబడుతుంది, ఒక కనానీయుడు అని. ఆ కనానీయుడు ఎలా ఉన్నాడో మనకు తెలియదు గాని నేను అనుకుంటున్నాను ఆ కనానీయుడు అజానుబాహుడై ఉండుంటాడు. ఆ కనానీయుడు ఒక బలిష్టంగా కనబడి ఉంటాడు. అతనిని చూడగానే అబ్రాహాముకు ఎన్నో అనుమానాలు వచ్చాయి. ఈ దేశాన్నేనా దేవుడు నాకు ఇవ్వబోయేది? ఇప్పటికే ఇక్కడ కనానీయుడు తిష్ట వేశాడు, ఇప్పుడు ఇతనిని ఎదిరించి నేను ఈ దేశాన్ని స్వాధీనం చేసుకోవాలా అనే అనుమానం. ఇక్కడికైనా నేను రావాల్సినది, లేక వేరే చోటికా, లేక వేరే దేశానికా? ఇది కనానీయుల స్వాస్థ్యముగా నాకు కనబడుతోంది, ఇది నాకెట్లు స్వాస్థ్యము కాగలదు అనే అనుమానం కూడా అబ్రాహామునకు వచ్చి ఉంటది. ఈ అనుమాన గందరగోళాల మధ్య ప్రియులారా, దేవుడు అబ్రాహామును దర్శించాడు. ఆయన తాను పిలిచిన వారిని విడిచిపెట్టడు. ఆయన తాను పిలిచిన వారు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారిని అలాగే వదిలివేయడు అనే విషయము ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవుడు అబ్రాహామునకు ప్రత్యక్షమై ఏం చెప్పాడంటే, ఈ దేశమే, ఈ స్థలమే నేను నీకును నీ సంతానానికి ఇవ్వబోయే దేశము అని చెప్పి తన యొక్క పిలుపును నిర్ధారించాడు.
అబ్రహాము యొక్క కన్ఫ్యూజను, గందరగోళాన్ని తొలగించాడు. ఈ విషయం మనకి 7వ వచనములో ఉంటది. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చెదనని చెప్పగా. ప్రియులారా, దేవుడు మనలను పిలిచిన పిలుపు గొప్ప పిలుపు. పిలిచిన నిన్ను ఆయన వెంటాడుతున్నాడు. వెంటాడి నీ గందరగోళ పరిస్థితుల నుండి నిన్ను విడిపిస్తున్నాడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10 అధ్యాయం 23వ వచనములో, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము. ఆ మోరే మైదానములోని సింధూర వృక్షము దగ్గర దైవ ప్రత్యక్షత కలిగినది. అబ్రహాము యొక్క అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి. నా కళ్ళ ముందు ఎన్ని వ్యతిరేకమైన పరిస్థితులున్నా నా డెస్టినేషన్ ఇదే, నా సంతానానికి దేవుడు ఇవ్వబోయే వాగ్దాన భూమి ఇదే అని చెప్పి అబ్రహాము నమ్మాడు. వెంటనే అక్కడ బలిపీఠము కట్టి దేవునిని స్తుతించాడు, ఆరాధించాడు. కనుక నా ప్రియమైన స్నేహితుడా, సోదరి, నీ గందరగోళ పరిస్థితుల్లో దేవుడు నిన్ను దర్శిస్తాడు. గనుక కలవరమొందిన పరిస్థితుల్లో ఉన్న వారెవరైనా సరే దేవుడు నమ్మదగిన వాడు అనే విషయాన్ని గ్రహించి ఆ దేవునిపై నిరీక్షణను పోగొట్టుకోకుండా జీవించండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. ఈ మాటలు వింటున్న అనేక మంది కలవరపడుతున్న పరిస్థితుల్లో ఉన్నారు. అట్టి పరిస్థితుల్లో మీరు వారిని దర్శించి వారి కలవరమును తొలగించి వారి హృదయములను స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.